ఏంటమ్మా ఇప్పుడు హైడ్రా అధికారులు వచ్చి ఎప్పుడు మీకు నోటీసులు ఇచ్చారు? ఎప్పుడు అన్నారు కూలేయమని చెప్పి?
మాకైతే నోటీసులు ఏమీ రాలేదండి. హైడ్రా అధికారులు మాకు నోటీసులు కాదు కదా, కనీసం ఖాళీ చేయండి అని ముందు అసలు మాకు చెప్పలేదు. మొన్న ఫ్రైడే రోజు వచ్చారు. ఫ్రైడే రోజు వచ్చి మీరు శనివారం ఆదివారం లోపు మీరు ఖాళీ చేసేయాలా, మీరు ఖాళీ చేయకపోతే మీ సామాన్లు ఏమున్నా ఏవో అన్నీ తీసి బయట వేసేసుకోండి, మేము జేసీబీ తెచ్చి తొక్కించేస్తాము, లేదా లేడీస్ కానిస్టేబుల్ తెచ్చి మీకు లాఠీ చార్జ్ చేపిస్తాము, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఖాళీ చేసేయాలని చెప్తున్నారు సార్. మేమైతే ఖాళీ చేయమని కర్రగేట కూర్చున్నాము. మీరు ఎలా ఖాళీ చేయరు, మేము జేసీబీని తీసుకొచ్చి తొక్కించేస్తామంటే మా ఇళ్ళల్లోనే మేము ఉంటాం సార్. మాకు జేసీబీలు తెచ్చి తొక్కిచ్చేసినా మేము చేసినా మేము ఇక్కడే ఉంటాం, మేము ఎక్కడికి పోము. మేము 20 సంవత్సరాలు 25, 20 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాం. సడన్గా వెళ్ళిపోమంటే మేము ఎక్కడికి వెళ్ళిపోతాం? మేము ఇక్కడే బతుకుతున్నాం, ఇక్కడే తలదాచుకుంటున్నాం. మా పిల్లలు ఇక్కడే చదివించాం, మా పిల్లలు ఇక్కడే పెళ్ళిళ్ళు చేసాం, మా పిల్లలకి పిల్లలు కూడా ఇక్కడే ఉన్నారు. ఇన్ని సంవత్సరాలు అయితే మేము ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు మేము వెళ్ళిపోమంటే ఇప్పటికిప్పుడు మేము ఎక్కడికి వెళ్ళిపోతాం? రోజు వరకు కూలి చేసుకున్నాను.
ఎక్కడ అసలు మీ ఊరు ఎక్కడమ్మా?
ఆంధ్ర సార్ మాది.
ఇక్కడే మీరు మీకు ఓటాకు ఇక్కడే ఉందా?
ఓటకి ఇక్కడే ఉంది, ఓటకి ఇక్కడే ఉంది. రేషన్ కార్డు అయితే మాకు లేదు, ఓటకి అయితే ఇక్కడే ఉంది. ఆధార్ కార్డు కూడా ఇక్కడే ఉంది మాకు. ఇక్కడ మాకు ఇక్కడే ఉన్నాయి. కానీ మేము ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఏది ఆశించలేదు. ఈ 500 గ్యాస్ కూడా మేము ఇప్పుడు అడగలేదు. మేము ఏదో మేము బతకడానికి వచ్చాం, మా బతికేదో మేము బతుకుతున్నాం సార్. ఇప్పుడు మమ్మల్ని సడన్గా వెళ్ళిపోమంటే మేము ఎక్కడికి వెళ్ళిపోతాం?
రేషన్ కార్డు ఉందా? పోనీ రేషన్ కార్డు లేదు.
రేషన్ కార్డు లేదు, రేషన్ కార్డు లేదు. ఆధార్ కార్డు ఓటకు ఉంది.
రేషన్ కార్డు అప్లై చేసుకోలేదా మీరు?
చేయలేదండి, రేషన్ కార్డు అప్లై చేయలేదు.
పోనీ జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చి రేషన్ కార్డు అప్లై చేసుకోండి అమ్మా, మీకు పథకాలు వస్తుంది.
ఎవరు అసలు రాలేదే, అధికారులు రాలేదు. మీరు ఇంతమంది ఇక్కడ ఉంటున్నారు, మీకు ఏం ఆధారం ఉంది, మీకు ఎవరైనా ఏదైనా దారి చూపిస్తున్నారని మమ్మల్ని అసలు ఎవరు ఏం అడగలేదు.
ఓట్ల కోసం వచ్చారా?
ఓట్ల కోసం వచ్చారు. ఓట్ల కోసము 3 గ్రూపులు వచ్చి ఓట్లు వేయండి పలానా దానికి పలానా దానికని వేశారు, చెప్పేశారు, వెళ్ళిపోయారు.
అదే.
ఇంతవరకు అధికారులు కూడా రాలేదు అసలు.
ఇప్పుడు అందరు ఇప్పుడు గవర్నమెంట్ పేద వర్గాలకి సన్నబియ్యం ఇస్తుంది కదా.
సన్నబియ్యం ఇస్తుంది కానీ కొంతమంది సన్నబియ్యం చాలా దూరం ఇక్కడి నుంచి వెళ్ళాలంటే మాదాపూర్ కానీ మా తాండా మా అక్కడికైనా వెళ్ళాలి. అంత దూరం వెళ్ళాక వెళ్తలేదు ఎవరన్నా. దూరం వెళ్తే పొద్దున్న వెళ్తే సాయంత్రం వస్తారు పనికి వెళ్ళి. ఇప్పుడు అంత దూరం వెళ్ళి రేషన్ బియ్యం తెచ్చుకోవాలంటే కొంతమంది కష్టంగా ఉన్నారు, కొంతమంది తెచ్చుకోవట్లేదు. దూరం దూరంగా ఉంటాయి. ఓట్లు వేయడం కూడా చాలా దూరం వెళ్ళి లేచి వచ్చాం. ఇక్కడ ఉన్నామని కూడా అసలు కొంతమందికి తెలియదు. ఇప్పుడు మాకు ఆ చెరువు నుంచి మేము ఇప్పుడు ఇక్కడ అందరికి అడ్డం ఉన్నామని ఇప్పుడు మమ్మల్ని ఖాళీ చేయమని ఇప్పుడు అర్జెంటుగా ఈ 2 రోజులు టైం ఇస్తే మేము ఎక్కడికి వెళ్ళిపోతాం? రోజు వరకు కూలి చేసుకున్న వాళ్ళకి ఇప్పటికిప్పుడు మేము ఎక్కడికి వెళ్ళిపోతాం? మీ చిన్నపిల్లలు ఉన్నారు మా ఇళ్ళల్లోన. ఇప్పటికిప్పుడు మేము వెళ్తే రోడ్డు మీదకే ఉండాలి. వెళ్తే మాకు ఇంక వేరే దారి లేదు. అయితే రోడ్డు లేకపోతే గుడిసెలు అంతే, ఇంకే దారి లేదు మాకు.
అదేలేండి. ఇప్పుడు మీరు అంటే అన్యాయంగా ఆక్రమించుకున్నారు ఈ స్థలాన్ని, చెరువు కట్ట దగ్గర మీకు ఇబ్బందిగా ఉంటుంది అన్నట్టు గవర్నమెంట్ చెప్తుంది.
మాకు ఏ ఇబ్బంది లేదు చెరువు వల్ల.
ఏమి ఇబ్బంది లేదు.
దోమలు పాములు అన్నింటిలోనే ఉన్నాం కానీ మేమైతే ఇబ్బంది పడతలేదు. ఎందుకు మేము బతకడానికి వచ్చాం కనుక మేము ఇబ్బంది పడినా మేము అడ్జస్ట్ అవుతున్నాం.
మేము ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, మాకు మేమే ఇబ్బంది పడుతున్నాం. మాకు వాటర్ లేకపోయినా మాకు బాత్రూమ్కి వెళ్ళ కూడా మాకు ప్లేస్ లేదు. ఏదో మేము ఆ దొంగల్లోకి అక్కడికి అటు వెళ్ళిపోతాం అంతే. ఎలాగొకలాగా మా రోజు మేము గడుపుకుంటాం. మేము ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. మాకు అవి ఇవ్వండి, మాకు ఇవి ఇవ్వండి, మేము ఇన్ని సంవత్సరాలు ఉన్నాం, మా దగ్గర ఎంత ప్రూఫ్ ఉంది, మేము కరెంటు బిల్లు కడతామని మేము ఎవరిని అడగలేదు అసలు ఇంతవరకన్నా.
కానీ గవర్నమెంట్ మీకు ఇల్లు కట్టిస్తామంటుంది, ఇందిరమ్మ ఇల్లులు కూడా ఇస్తామంటుంది.
మాకు ఎక్కడ ఇల్లు కట్టేసాం, మాకు ఇల్లు అసలు మాకు ఎవరు రాలేదండి. ఇక్కడికి వచ్చి మాకేం చెప్పలేదు.
భరోసా ఇస్తే ఇస్తామమ్మా ఖాళీ చేయండి.
భరోసా ఇస్తే మేము ఇస్తానంటే మేము ఇచ్చాకే వెళ్తాం ఇక్కడి నుంచి. ఇప్పుడే మేము ఇస్తాము మీరు ఖాళీ చేయండి అని కూడా మేము అసలు వెళ్ళము. మాకు ముందు దారి చూపించి అక్కడ మాకు ఉన్నాక ఇస్తేనే మేము వెళ్తాం ఇక్కడి నుంచి. అంతవరకు మేము ఇప్పటికిప్పుడు వెళ్ళమంటే మేము అసలు ఎక్కడికి వెళ్ళం, ఇక్కడే ఉంటాం మేము.
అదేలేండి.
మా పిల్లలు మేము ఎక్కడ ఇప్పటి నుంచి వెళ్ళిపోయి మేము ఎక్కడికి వెళ్ళిపోతాం? ఇప్పుడు వెళ్ళి మేము ఇబ్బంది పడలేము. మాకు ఎవరి దగ్గర కూడా రూపాయి హామీ ఉండదు. రోజు వరకు కష్టపడిన వాళ్ళు కనుక ఎవరి దగ్గర మాకు రూపాయి హామీ ఉండదు. ఇప్పుడు మేము బయటికి వెళ్ళి కూడా మేము బ్రతకలేము. వాళ్ళు మాకు దారి చూపిస్తే కానీ మేము ఇక్కడి నుంచి పోమండి అసలు.
ఎంతమంది ఉన్నారు మీరు ఇక్కడ? ఎన్ని కుటుంబాలు?
దగ్గర 70-80 ఇల్లులు ఉన్నాయి, 200 మంది కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. ఒక్కొక్క ఇంట్లోనే 2-3 ఇల్లులు అడ్జస్ట్ అయిపోయి ఉంటున్నారు. బతకడానికి వచ్చాం కనుక ఏదో మా ఇబ్బందులు మేము పడుతున్నామని ఉంటారు.
ఇప్పుడు వర్షాకాలంలో మీకు పైనుంచి నీళ్లు కారదా?
పైనుంచి కారుతాయి కానీ ఇబ్బంది పడతాం. అలాగే పైనుంచి నీరు కారుతాయి, వర్షాకాలం పాములు వస్తాయి, దోమలు వస్తాయి, గాలి దుమ్ములు, గట్టిగా కాలేస్తే ఎగిరిపోతాయి సరే.
ఎండ.
కానీ అలాగే కట్టుకొని ఎలాగోకలాగా ఉంటాం మేము, తలదాచుకుంటున్నాం.
అదేలేండి.
ఇక్కడ సిటీలో డబ్బుగా రూములకి వెళ్ళి రెంట్ కట్టుకున్నంత స్తోమత మాకు లేదు. ఇంకా అదే మేము అడ్జస్ట్ అయిపోయి మేము ఇక్కడ ఉంటున్నాం అంతే.
మరి బియ్యం ఎట్లా తీసుకొస్తారు మీరు తినడానికి?
బియ్యం కొనుక్కుంటామండి, మామూలుగా రేషన్ బియ్యం అమ్ముతారు బయట, అవి కొనుక్కొని తెచ్చుకుంటాం.
కొనుక్కోవడమేనా? ఓకే. ఏం చెప్తారు సీఎం గారికి, రేవంత్ రెడ్డి గారికి?
రేవంత్ రెడ్డి గారికి ఏం చేస్తే మాకు ఒక దారి చూపిస్తే చాలు మాకండి, ఇంకేం వద్దు మాకు. మాకు ఒక దారి చూపించాలా, లేదా మేము ఇక్కడే ఉండమంటే ఇక్కడే ఉంటాము, లేదు మేము ఇంకో దగ్గర మీకు ఇస్తామని మీరు వెళ్ళండి అయినా మేము వెళ్ళిపోతాం. మాకు నో ప్రాబ్లం అండి, అలాంటిది ఏం లేదు.
భయంగా ఉందా?
చాలా భయం. ఇప్పుడు 3 రోజుల నుంచి మాకు వంటలు లేవు, చిన్న పిల్లలతో ఉన్నాము.
అదేలే.
ఏ టైం వస్తారో ఏంటో, ఎప్పుడు మమ్మల్ని గెల్లగొడతారో, ఎప్పుడు మమ్మల్ని గెంటుతారో కూడా మాకు భయం వేసి ఎవరి డ్యూటీలు కూడా మానేసి రోజు వరకు కష్టపడుతున్న 3 రోజుల నుంచి మాకు డ్యూటీలు కూడా లేవండి.
అంటే ఎప్పటి నుంచో హైదరాబాద్ చుట్టుపక్కల కూడా చెరువుల దగ్గర ఎవరైతే ఆక్రమించుకున్నారో వాళ్ళ ఇళ్ళన్నీ కూడా బుల్డోజర్లు వచ్చి, అంటే జేసీబీలు వచ్చి కూల్చేస్తున్న పరిస్థితి, అవన్నీ మీరు వార్తల్లో టీవీలలో విన్నారా?
ఎప్పుడు మేము చూడలేదండి. ఒక నాగార్జున చోట పడగొట్టేటప్పుడు చూసాం అంతే. అది ఒక్కటే పడగొట్టినప్పుడు చూసాము. ఇంతవరకు ఇంతకు ముందు కూడా అసలు మాకు అది ఉందో కూడా మాకు తెలియదండి అసలు. మేము ఇక్కడ ఉన్నట్టు కూడా ఎవరికి తెలియదు, అవన్నీ కూడా మాకు తెలియదు.
గత ప్రభుత్వాలు హాయిగా మంచిగానే ఉన్నారా మీరు?
మంచిగానే ఉన్నాము, మంచిగానే ఉన్నాము. ఎవరిని మమ్మల్ని ఎవరు ఏం ఇబ్బంది పెట్టలేదు. మీరు వెళ్ళిపోండి, ఇక్కడ ఎందుకున్నారు, మీ ఖాళీ స్థలం మీది గవర్నమెంట్ది, మీరు ఇక్కడ ఉండకూడదని కూడా మాకు ఏ నాయకులు వచ్చి ఎవరు ఏం చెప్పలేదండి.
కేసీఆర్ ఉన్నప్పుడు కూడా ఇలాంటివి ఏం రాదు.
ఏం ఇబ్బంది ఏం లేదండి మాకు. కేసీఆర్ ఉండేటప్పుడు ఎవరి ఇబ్బంది ఏమి లేదు. ఇప్పుడు రేవంత్ గారు ఉన్నప్పుడు కూడా మాకు ఇబ్బంది లేదండి.
అదేలే.
ఇప్పుడు ఈ హైదరాబాద్ వచ్చి మాకు ఇప్పుడు ఖాళీ చేయమంటే మాకు ఇప్పుడు ఇబ్బంది అవుతుందండి.
అదేలే.
వాళ్ళ వల్ల ఇప్పుడు మాకు ఇబ్బంది అవుతుంది. మరి వాళ్ళకి వాళ్ళు ఎవరు చెప్పుకున్నారో మాకు తెలియదు. కానీ ఇప్పుడు మమ్మల్ని ఖాళీ చేయమంటారు. మా బాధ ఇదేనండి. మేమైతే ఇప్పుడు ఖాళీ చేసే పరిస్థితిలో లేము. మాకు దారి చూపించేదాకా మేము ఇక్కడి నుంచి కదలమండి.
ఓకే.